హలో గాయ్స్, నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీకు మబ్బులో చేసిన biriyani, మసాలా లేని biriyani అయితే చూపించబోతున్నాను. దానికోసం ఒక హాఫ్ కిలో chicken అయితే తీసుకున్నాను. అక్కడ కరెంటు లేని దానివల్ల వీడియో కూడా సరిగా అయితే రాలేదు. రాలేదని చెప్పి వీడియో మాత్రం చూడకన్నా స్కిప్ అయితే చేయకండి. నా దగ్గర మసాలా ఏమీ లేని దాని వలన నేనైతే దాల్చిన చెక్క మాత్రం వేశాను. వేసి ఆయిల్ కాగినాక వేసి chicken మాత్రం వేసి చికెన్ని ఫ్రై చేశాను. chicken ఫ్రై అయినాక పక్కనైతే బాక్స్లో తీసి పెట్టేశాను. తీసి పెట్టేసినాక ఆయిల్లోనే నేనైతే ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలు ఆయిల్లోనే, ఆ కాగిన ఆయిల్లోనే వేసి వేయించేసినాను. ఎందుకంటే మళ్ళా నా దగ్గర డేక్షాలు కూడా లేవు కాబట్టి. chicken వేగేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసి వేయించినాను, పసుపు కూడా వేసి వేయించినాను. అందరూ పసుపు వేస్తారో ఏమో తెలియదు, మీరైతే వేసేట్టుగా ఉంటే ఎలా చేయాలో మాత్రం కామెంట్లో చెప్పండి. నా దగ్గర మసాలా మిక్సీ కొట్టుకోవడానికి మిక్సీ లేదు, దంచుకోవడానికి రోలు లేదు. కాబట్టి నేను ఎందుకు అది చూపిస్తున్నానంటే, తురిమి పెట్టి చూపించినాను కదా, అల్లము తెల్లగడ్డ తురిమినాను అనమాట. నా దగ్గర ఏం లేవని. చూడండి, chicken పక్కన పెట్టుకున్నాను. అక్కడ లైట్ కూడా లేదు సరిగా, ఒక్క లైటే ఉంది. చూడండి, ఆయిల్లోనే ఎర్రగడ్డలు అయితే వేసి ఏం చేస్తున్నాను. అందరూ ఎలా చేస్తారేమో బాగా చేస్తారు, నేను ఇలా చేస్తాను. మబ్బులో చేసిన biriyani, మసాలా లేని biriyani ఎలా ఉందో ఏంటో చూడండి. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. తినిన తర్వాత మాత్రం చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత టేస్టీగా ఉంది. చూడండి నేను ఏమేమి వేసానో. ఎర్రగడ్డలు అయితే వేగుతున్నాయి. ఏమైందో తెలుసా, ఆ మబ్బులో పచ్చిమిరపకాయలు వేయడం మర్చిపోయినాను. తర్వాత పచ్చిమిరపకాయలు తెచ్చినాను. చూడండి, అల్లము తెల్లగడ్డ అయితే తురిమి పెట్టుకున్నాను. మీరు నమ్మరు కదా, నేను తురిమి పెట్టుకున్నాను. నా దగ్గర ఏమీ లేవు కాబట్టి. నేను ఎందుకంటే నేను హాస్టల్లో ఉంటాను కాబట్టి నాకు ఒక్కదానికే ఏముంటాయి చెప్పండి, ఉండిన దాంట్లోనే సర్దుకోవాలి. ఏం చేసేది. తర్వాత తెచ్చాను చూడండి పచ్చిమిరపకాయలు, అవి కూడా పండుగిని అవే వేసాను. అలా అలా ఆ మాడిపోయిన డేషాలోనే అలానే వేసి వేయించేసాను. ఆ మబ్బులో వీడియో తీయలేక మొత్తం వీడియో అయితే నేను తీయలేకపోయాను, మీరేమనుకోకండి. ఎందుకంటే సరిగా వీడియో రాలేదు, మళ్ళీ మబ్బులో తీసినావు, ఇలా తీసినావు, అలా తీసినావు అనుకుంటారు. అందుకనే వీడియో మొత్తం తీయలేకపోయాను. చూడండి, కరింపాకు కూడా వేసాను. తర్వాత దాంట్లోకి నేను డక్కూస్ చేసుకున్నాను. డక్కూస్ అంటే టమాటా మ్యాజిన్ టమోటా సాస్ అనమాట. దాంతో డక్కూస్ చేసుకుంటారు. బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. లాస్ట్కి అయితే ఎలాగో అలాగో మబ్బులు అయితే biriyani తయారైపోయింది. బిర్యానీని మటుకు తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి ఎలా తిన్నానో కూడా మీరు చూసేసేయండి. ఎలాగో అలాగో నాకు ఒకదానికే కదా biriyani అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా అయితే వచ్చింది. కానీ ఇలాంటి biriyani మీకు కూడా కావాలంటే చెప్పండి, చేసి పంపిస్తాను.
తింటున్నాను. రుచి అయితే చాలా బాగుంది. మబ్బులో చేసిన biriyani మసాలా లేని biriyani కదా, అలాగే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. మనమైతే ఇంటి దగ్గర అయితే అన్నీ వేసుకొని లైట్ వేసుకొని వీడియో తీసుకుంటా మసాలా అంతా వేసి చేస్తాము. ఇక్కడ ఏముంది చెప్పండి, ఏం చేయలేను. మంచి వీడియోలు కూడా తీయలేకపోతున్నాను. అందుకనే నా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తారని నేనైతే వీడియో తీసి పెట్టాను. చూడండి ఎలా తింటున్నానో. మీరైతే ఈ biriyani గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే మాకు చెప్పేయండి. ఎందుకంటే నాకు తెలియాలి కదా మీ మనసులో ఏమనుకుంటున్నారో. ఏంటి biriyani మొత్తం చేసింది చూపిలేదు అనుకుంటారు, అక్కడ లైట్ లేదు ఏమీ లేదు, అందుకనే తింటున్నాను కదా, తినేదన్నా చూడండి. రుచి అయితే చాలా బాగుంది. ఇంకొక వీడియోలో మంచి వీడియో తీసి అయితే మీకు పెడతాను. మీరైతే ఏమనుకోకండి, అనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలుస్తుంది కదా, వీడియోలు కూడా ఎలా తీయాలో కూడా నాకు తెలుస్తుంది కదా. లాస్ట్కి అయితే ఎలాగో అలాగా biriyani అయితే చేసుకొని కడుపులోకి అయితే వేసుకున్నాను. ఎలాగోలా ఆకలి అయితే తీరిపోయింది, biriyani మీద ఉన్న కోరిక కూడా తీరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ biriyani గురించి మీరు ఏమనుకుంటున్నారో మాత్రం నాకు తెలియాలండి. ఎందుకంటే మళ్ళీ మీరు అనుకుంటూ మనసులో అనుకుంటూ అలా అనుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటే నాకైతే ఏదో ఎంత బయలు ఇలా అనుకుంటున్నారే అనుకుంటాను. కాబట్టి మీరు మాత్రం biriyani గురించి ఏమనుకుంటున్నారో చెప్పేసేయండి. బాయ్ బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్. చెప్పేది మాత్రం మర్చిపోకండి. బాయ్.